వెంకటేష్ రానాలకు కోర్టు షాక్. హోటల్ను ధ్వంసం చేసేందుకు 60 మంది ప్రైవేట్ బౌన్సర్లను పెట్టుకున్నారని, వారి ద్వారా హోటల్ ధ్వంసం చేశారని నందకుమార్ తెలిపారు. టాలీవుడ్ స్టార్ హీరోలు బాబాయ్ అబ్బాయిలు వెంకటేష్ రానాలకు న్యాయస్థానం షాక్ ఇచ్చింది. వారిపై కేసు నమోదు చేయాలని ఆదేశాలిచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఫిలిం నగర్ డెక్కన్ కిచెన్ కూల్చివేత ఘటనలో దాని యజమాని నందకుమార్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో ఈ కేసుపై నాంపల్లి కోర్టు సోమవారం విచారణ చేపట్టింది. న్యాయస్థానం ఆదేశాలను ధిక్కరించి దగ్గుపాటి ఫ్యామిలీ డెక్కన్ కిచెన్ కూల్చివేతకు పాల్పడ్డారని నందకుమార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. కోట్ల రూపాయల విలువైన భవనాన్ని ధ్వంసం చేసి ఫర్నిచర్ ఎత్తుకెళ్లారని ఫిర్యాదులో ఆరోపించారు. లీజ్ విషయంలో తనకు కోర్టు ఆదేశాలున్నప్పటికీ అక్రమంగా కూల్చివేశారని ఆయన న్యాయస్థానానికి వివరించారు. హోటల్ను ధ్వంసం చేసేందుకు 60 మంది ప్రైవేట్ బౌన్సర్లను పెట్టుకున్నారని, వారి ద్వారా హోటల్ను ధ్వంసం చేశారని నందకుమార్ తెలిపారు. దీనివల్ల తనకు 20 కోట్ల నష్టం వాటిల్లిందని వివరించారు. బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయస్థానాన్ని కోరారు. ఈ క్రమంలో వెంకటేష్తో పాటు ఇతర కుటుంబ సభ్యులైన సురేష్, రానా, అభిరామ్లపై కేసులు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది.